జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మంచి రోజులు రాబోయే ముందు కనిపించే 7 శుభ సంకేతాలు. మిత్రులారా, ధనవంతులు కావడం ఎవరికీ ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం ఉంటుంది. అయితే మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు మనకు కనబడతాయి. ఆ గుర్తులు తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. వివరాల్లోకి వెళితే లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని కూడా అంటారు. ఎవరు ఇంట్లో అయితే లక్ష్మీదేవిని నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనానికి ధాన్యానికి ఎప్పుడూ కొరత ఉండదు. వారి జీవితంలో సుఖ సంతోషాలు కలిగి ఉంటారు. ప్రతిదినము మహావిష్ణువు లక్ష్మీదేవులు పూజలు చేసినప్పుడు కూడా మనకు ధనం వస్తుంది. అదే రీతిగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు దొరుకుతాయి. అలాంటి వారికి కీర్తి ప్రతిష్టలు నలువైపులా వ్యాప్తిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప నిండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మొదటి సంకేతం ఏమిటంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వలస పట్టి మీ ఇంట్లో ఏదైనా తినటం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతము. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకరమైన మార్పు జరుగుతుందని అర్థం మరియు మీ కుటుంబంకి మేలు కలుగుతుందని అర్థం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవిస్తూ ఉంటాయి. అవి రావడం శుభసూచకంగా భావించి వాటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండాలి. రెండవ సంకేతం, పక్షులకు చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం అనేది లేకుండా ఇంటి మీద కూడా వాటికి గూడు కట్టుకుంటున్నాయి. పక్షు గూడు కట్టుకోవడం మన ఇళ్ళల్లో కూడా చూస్తాము. మరియు తేనె కట్టు కట్టడం కూడా చూస్తాము. పురుగు గూడు కట్టడం, పక్షి గూడు కట్టడం శుభ సంకేతం. వాస్తుశాస్త్రంలో పక్షి పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకం అని రాయబడింది. మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం చాలా శుభదాయకం. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి.
మూడవ సంకేతం ఏమిటంటే, మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటికి వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకం అని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాలలో బల్లిని లక్ష్మీకి దేవి రూపం అని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడటం శుభ సంకేతమని చెప్పాలి. మరి పూజగది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యం అని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుంది. అర్థం కానివారు దానిని వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడటం శుభదాయకరం. ఒకేసారి 3 బల్లులు కనబడడం కూడా శుభదాయకరమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమే. మరొక బల్లి ఇంకొక బల్లి వెంబడించడం చూసినప్పుడు ఇంటి అభివృద్ధి అని తెలుస్తుంది. దీపావళి రోజు బల్లి తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకం అని అర్థం. అపారమైన ధనము లభిస్తుందని అర్థం. నాలుగవ సంకేతం. నాలుగవ సంకేతం ఏమనగా, మామూలుగా మన అరచేతిలో కానీ అరికాళ్ళల్లో కానీ దురద పెట్టడం అంతగా పట్టించుకోము. కానీ మన పెద్దలు అంటారు, అరిచేతులు అరికాళ్ళలో దురద పెట్టడం శుభ సంకేతమని అంటారు. కానీ మనం దాన్ని విషయం అంతగా పట్టించుకోము. కానీ సాముద్రిక శాస్త్రం, శకుని శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా ఈ విషయం తెలుపబడింది. దురద పుట్టినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు, లేక ధనము హాని కూడా కలగవచ్చు. ఇక్కడ మనము ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఎడమ చేయి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మరియు అది తొందరలోనే ఎక్కడ నుండి అయినా ధనప్రాప్తి కలుగుతుంది అని తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఐదవ సంకేతం. ఐదవ సంకేతం ఏమనగా, కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగిస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక ఆరవ సంకేతానికి వస్తే, ఆరవ సంకేతం ఏమనగా, ఉదయం సాయంత్రంలో శంఖం ఊదిన శబ్దం వినపడింది అంటే లక్ష్మీదేవి ఆగమన సంకేతం. ఇక ఏడవ సంకేతం. ఏడవ సంకేతం ఏమనగా, ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు చెరుకు కనబడితే ఇది కూడా ధనప్రాప్తి సంకేతమని గమనించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.